నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ దేశ చరిత్రలో కొత్త శకానికి నాంది పలికింది. ప్రతి వర్గానికి మేలు చేకూర్చే నూతన పన్నుల విధానం జీఎస్టీ 2.0 సెప్టెంబర్ 23వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన సందర్భంగా బీజేపీ నాయకులు మరియు రాష్ట్ర వినియోగదారుల సంఘం అధ్యక్షులు డాక్టర్ కాకాణి తరుణ్ ఆధ్వర్యంలో విజయవాడలోని ఒక ప్రైవేటు హోటల్ నందు కృతజ్ఞత తెలుపుతూ అవగాహన సదస్సు మరియు ఇంటరాక్టివ్ సెషన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 20 సూత్రాల committee chairman Lanka Dinakar, consumer commission joint commissioner Prashanth IAS, మరో joint commissioner G Kalpana, AP chamber of commerce అధ్యక్షులు P Bhaskar, AP star hotels owners association అధ్యక్షులు స్వామినాయుడు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథులు సభా నిర్వాహకులు డాక్టర్ కాకాణి తరుణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ అధికారులతోటి కలిసి ఇక్కడ ఈ యొక్క అవగాహన సదస్సు ప్రజలకి ఏ విధంగా GST next generation GST reforms GST 2.0 ఏదైతే మీరు అంటున్నారో ఆ సంస్కరణ వల్ల వచ్చేటటువంటి ప్రయోజనాలు ఏంటి అనేటటువంటి అంశము, వాటికి సంబంధించి ఏమైనా ఇబ్బందులు అయితే ఏ విధంగా అధికారుల దృష్టికి తీసుకురావాలి అనేటటువంటిది. ముందుగా గత వారం నుంచి చాలా స్పష్టంగా జిఎస్టీ రేట్లు ఏ విధంగా 5% 18%కి తీసుకురావటం, ఇంతకుముందు ఉన్నటువంటి 4 స్ట్రక్చర్ల నుంచి 2 స్ట్రక్చర్లకు తీసుకురావటం, దానివల్ల ఆరోగ్య రంగానికి సంబంధించినటువంటి బీమాకి సంబంధించి కానీ, అలాగే ప్రాణాంతక ఔషధాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మేలు ఏ విధంగా చేకూరుతూ ఉంది, అలాగే ఆటోమొబైల్ రంగానికి సంబంధించినటువంటి మేలు ఆ యొక్క ధరలు తగ్గటం వల్ల ఏ విధంగా జరుగుతూ ఉంది, అలాగే వ్యవసాయ ఉత్పత్తులకి అవసరమైనటువంటి వినియోగించేటటువంటి ట్రాక్టర్స్కి సంబంధించినటువంటి వ్యయం ఏ విధంగా తగ్గుతుంది, అలాగే విధంగా వ్యవసాయ ఉపకరణాలకి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ ఏ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వ్యయము ఏ విధంగా తగ్గుతుంది ఈ యొక్క జిఎస్టీ తగ్గినందువల్ల అనేటటువంటి దాన్ని, అదేవిధంగా వినియోగదారులు వివిధ రకాల వస్తువులకి సంబంధించి పేద మధ్య
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా మనకి సెప్టెంబర్ 22వ తారీఖు దగ్గర నుంచి తగ్గినటువంటి జిఎస్టీ స్లాబ్ రేట్స్ని అమలు చేయటం గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి గాను ఇక్కడ ఉన్నటువంటి అన్ని వ్యాపార వర్తక సంఘాల ప్రతినిధులతో కూడా ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి హైకోర్టులో ఈ సమావేశాన్ని నిర్వహించడం, వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ అనేటువంటి మా ఎన్జిఓ సంస్థ ఏదైతే ఉందో కన్జ్యూమర్ వాలంటరీ ఆర్గనైజేషన్, ఈ ఆర్గనైజేషన్ తరపున ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించడం, సంయుక్తంగా ఈ కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వారు అలాగే కన్జ్యూమర్ కమిషన్ ఆఫ్ విజయవాడ వారితో సంయుక్తంగా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ 20 సూత్రాల చైర్మన్ అయినటువంటి లంకా దినకర్ గారు, అలాగే Andhra Pradesh chamber of commerce industry president అయినటువంటి పొట్లూరు భాస్కరరావు గారు కానివ్వండి, అట్లాగే commercial taxes department joint commissioner అయినటువంటి శ్రీ ప్రశాంత్ కుమార్ ఐఏఎస్ గారు, అలాగే మరొక జాయింట్ కమిషనర్ విజయవాడ డివిజన్ 3 అయినటువంటి శ్రీమతి కల్పన గారు, అలాగే AP star hotel owners association president అయినటువంటి శ్రీ ఆర్వీఎస్ స్వామి గారు, వీరందరూ కూడా విచ్చేయడం జరిగింది. మరి అలాగే ఇండస్ట్రీ ప్రతినిధులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వారి యొక్క ఇండస్ట్రీకి సంబంధించి ఈ GST rate తగ్గుదల వల్ల వారికి వచ్చేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయనేది క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి టీంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ అంటే శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, వీరందరూ కూడా దేశ ప్రజలందరికీ కూడా దివాళీని ముందుగానే అందించారనేది మనం ఈ సమావేశంలో ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా గ్రహించవచ్చు. ఈ అవేర్నెస్ సెషన్స్, ఈ సూపర్ GST super 6 అనేటువంటి నినాదాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే ఇచ్చారో, ఈ అవేర్నెస్ని ప్రజల్లో కూడా మరింత ముందుకు తీసుకెళ్ళి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయితే కానివ్వండి, అలాగే వినియోగదారుల తరఫున అయితే కానివ్వండి, వ్యాపార వర్తక సంఘాల ద్వారా అయితే కానివ్వండి, తప్పకుండా ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఈ తగ్గించినటువంటి GST రేట్ల ఆ ప్రతిఫలాన్ని అందుకునేలాగా చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Commercial tax department along with వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ అండ్ డిస్ట్రిక్ట్ కన్స్యూమర్ కౌన్సిల్తో కలిసి ఒక అవేర్నెస్ మీటింగ్ అనేది జరపడం జరిగింది. ఇది regarding the reforms which have been brought in GST from 22nd September నుంచి ఏదైతే మనం నెక్స్ట్ జెన్ GST reforms అని అంటున్నామో దానికి సంబంధించి this is awareness and also interactive session కింద చేస్తున్నాము. సో దీంట్లో మనం మెయిన్లీ చెప్పదగింది ఏంటి అంటే, ఏవైతే ఇప్పటి వరకు మన GSTలో 4 స్లాబ్ సిస్టమ్ ఉండేదో దాన్ని ఇకపై డ్యూయల్ స్లాబ్ సిస్టమ్గా తయారు చేస్తున్నాము, దాన్ని అమలు పరుస్తున్నాము. దానివల్ల మనకి వచ్చే ప్రయోజనాలు ఏంటి, ప్రజలకు వచ్చే ప్రయోజనాలు ఏంటి, అండ్ ఆల్సో మన రాష్ట్రానికి దేశానికి వచ్చే ప్రయోజనాలు ఏంటి అనే దాని మీద ఒక ఇంటరాక్టివ్ సెషన్ కింద పెట్టాము. దాని గురించి వివరించడం జరిగింది. అండ్ ఇది ఇప్పుడు ఏదైతే కామన్ పీపుల్కి ఉంటుంది, లైక్ ఇంకా మాకు రేట్లు తగ్గట్లేదు అని చెప్పేసి, సో దానికి ఎటువంటి కంప్లైంట్స్ తీసుకొని రావాలి అనుకున్నా సరే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 1915 అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ఇచ్చారు. అలాగే మేము కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా, ఈ రాష్ట్ర పన్నుల శాఖ డిపార్ట్మెంట్ నుంచి కూడా we will be giving one number అండి, దానికి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. అలాగే ఏదైతే మన PGRS ఉంటుందో, అంటే ప్రతి సోమవారం మార్నింగ్ ఏవైతే కలెక్టరేట్లో జరిపే PGRSలో కూడా మీరు దీనికి సంబంధించిన కంప్లైంట్స్ ఇవ్వచ్చు. సో ఈ 22nd September వరకు జరిగిన ఏదైతే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో దాని తర్వాత నుంచి మాత్రం కొత్త పన్నును మాత్రమే అమలు చేయాల్సి ఉంటుంది.
And also దీని తాలూకా ప్రయోజనాలని మన మరీ చాలామంది గ్రాస్ రూట్ లెవెల్ వరకు కూడా ప్రతి విలేజ్లోనూ ప్రతి సామాన్య ప్రజలకి and last man standing out there ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దీని తాలూకా బెనిఫిట్ తెలిసేలాగా we are conducting one huge program అండి. ఇందాక చెప్పినట్టుగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ప్రోగ్రామ్ మన స్టేట్లో మనం కండక్ట్ చేస్తున్నాము. ఇది 4 వారాల పాటు 4 కేటగిరీస్లో ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. కానీ ఒకే ఒక గోల్ ఉంటుంది, to celebrate the savings of the common public. So ఈ థీమ్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది, ఏ వీక్ ఏ ఏ థీమ్ అనేది చెప్పేసి. సో ఈ ప్రకారం మేము చేసి అందరికీ ఒక అవగాహన అనేది ప్రతి కేటగిరీ వాళ్ళకి కూడా అవగాహన అనేది కల్పిస్తాము. And we will celebrate this Diwali in much more grandeur way. Thank you, thank you very much.